హాయ్ డియర్స్, ఈ మొక్కను చూసారా? దాదాపు 10 అడుగులు ఎత్తు వరకు ఉంది. ఈ మొక్క ఒక అద్భుతమైన మొక్క, ఇంకా పూజకు ఉపయోగించే మొక్క అండి. నాకు చాలా బాగా నచ్చింది. ఈ మొక్కే హనుమంతుడు సింధూరం మొక్క మాట. మనం గుడికి వెళ్తుంటాం కదా, గుడికి వెళ్ళినప్పుడు సింధూరం బొట్టు పెట్టుకుంటాం. ఈ మొక్క కాయలతోనే, ఈ మొక్క కాయల్లో గింజలతోనే తయారు చేస్తారు. పువ్వులు చూడండి ఎలా ఉన్నాయి, నందివర్ధన పువ్వుల్లాగా, తెల్ల బిళ్ళ గన్నేరు పువ్వుల్లాగా ఉన్నాయి కదా. ఈ మొక్కేనండి హనుమంతుడు సింధూరం మొక్క. మనం గుడికి వెళ్ళినప్పుడు సింధూరం పెట్టుకుంటాం కదా హనుమంతుడు బొట్టు, ఈ మొక్క కాయల గింజల్లోనే ఉంటుంది ఈ సింధూరం. చూడండి, గుత్తులు గుత్తుల కింద సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఉంటుంది, శూలం ఉంటుంది, అలా ఉంటాయి, ఆ ఆకారంలో ఉంటాయి. పైన కొద్దిగా ముళ్ళు ముళ్ళలా ఉన్నా సరే గుచ్చుకోవు. కాయలు ఎండిన తర్వాత కొద్దిగా గుచ్చుకుంటాయి. ఇవి మీరు చూసే ఉంటారు, ఏ మొక్కలో ఏదో అనుకుంటారు. కొన్ని చోట్ల ఈ కాయలు ఎర్రగా కూడా కాస్తాయి పైన, కొన్ని చోట్ల పచ్చగా ఉంటాయి. ఇదిగోండి చెట్టుకున్న కాయల్ని కోసుకొచ్చాను. కాయలు చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ కాయల లోపలే ఈ గింజలు ఉంటాయి. ఈ కాయలు పండాలండి. పండడం అంటే కొంచెం గట్టిగా అవుతాయి, ముదురుతాయి అన్నమాట. లోపల ఓపెన్ చేసి చూస్తే గింజలు ఎలా ఉంటాయంటే మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, నేను ఓపెన్ చేస్తున్నాను. ఇలా నొక్కి రెండు వేళ్లతోనూ ఇలా ఓపెన్ చేస్తే సేమ్ మనకి మెంతులు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. ఈ గింజల్ని ఎండబెట్టి పొడి చేస్తారు. ఈ హనుమంతుడి సింధూరం చిన్న చిన్న డబ్బాల్లో అమ్ముతారు కదా, చాలామంది తెలియక ఇదేదో పౌడర్ అనుకుంటారు. ఇంకా తమలపాకుల మీద కూడా రాసి హనుమంతుడికి దండగొచ్చి పూజ చేస్తారు. ఈ గింజలు పచ్చి గింజలు అన్నమాట, అంటే పండిపోయిన గింజలు. ఈ పండిపోయిన గింజల్ని నేను తమలపాకు మీద పెట్టి నొక్కుతున్నాను చూడండి, కనిపిస్తుంది కదా మీకు సింధూరం ఎంత మంచి రంగులో ఉందో. చాలామందికి తెలియదని నేను ఈ వీడియో చేస్తున్నాను. బొట్టు పెట్టుకున్నాను, కనిపిస్తుందా మీకు? మీకు ఇంకొకసారి కూడా ఈ గింజల్ని ఓపెన్ చేసి చూపిస్తాను. చాలామంది అవునా ఇది సింధూరమా, మాకు తెలియదు, ఏదో మొక్క అనుకున్నాము అనేసి ఆశ్చర్యపోయారు. ఈ సింధూరం మొక్కల్ని ఎక్కువగా గిరిజన ప్రాంతాల్లో సాగు చేస్తున్నారు. నేను ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అనే విలేజ్ అంటే ఏజెన్సీ ఏరియా వెళ్ళినప్పుడు చాలా మొక్కలు చూశానండి. మొక్కలు అప్పుడు ఇవి ఎర్రటి కాయలు ఉండేయన్నమాట, అంటే అదొక రకము. ఈ గింజల్ని కేవలం హనుమంతుడి సింధూరం కోసమే కాదండి, ఇవి లిప్స్టిక్ కూడా తయారు చేస్తారంట. న్యాచురల్ లిప్స్టిక్, మనము లిప్స్టిక్ పెట్టుకుంటాం కదా, ఆ లిప్స్టిక్ను కూడా ఈ కాయ గింజలు పౌడర్తో తయారు చేస్తారట. ఇంకా బట్టలకి అంటే న్యాచురల్ కలర్స్ అంటారు కదా, ఆ బట్టలకి రంగుల కింద వాడతారు. ఇంకా ఫుడ్ కలర్ కింద కూడా వాడతారు. మనం ఆరెంజ్ ఫుడ్ కలర్ అంటాం కదా, ఆ ఫుడ్ కలర్ కింద కూడా వాడతారు. అంటే కొన్ని కెమికల్ ఫుడ్ కలర్స్ ఉంటాయి, అవి అవాయిడ్ చేసి ఇటువంటి న్యాచురల్గా అంటే ప్రకృతి సహజంగా దొరికే ఈ ఫుడ్ కలర్ని మనము వంటల్లో వాడచ్చు. చాలా మంచి రంగు అండి ఇది, చాలా బాగుంటుంది. మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నాకే చాలా సంతోషం అనిపించింది ఈ మొక్కను చూసినప్పుడు. నేను హనుమంతుడి గుడికి తీసుకువెళ్ళి ఈ సింధూరం నేను తెచ్చిన కాయల్లోది ఈ తమలపాకులు రాసి దండగుచ్చి వేద్దాం అనుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. చాలామందికి తెలియకపోవచ్చు, హనుమంతుడి సింధూరం కేవలం పొడి అనుకుని ఉంటారు. చూడండి చెట్టు, ఈ సింధూరం మొక్కలు దాదాపు 6 అడుగుల నుంచి 10 అడుగుల వరకు పెరుగుతాయి. నేను చూసినప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో కరెక్ట్గా కట్ చేస్తుంటే లెవెల్గా కట్ చేశారు. సింధూరం మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి గింజలు ఎలా ఉన్నాయో. మా ఫ్రెండ్స్ కూడా ఒకసారి సింధూరం మొక్క దగ్గరికి తీసుకెళ్ళి మేము చూస్తామంటే వాళ్ళని కూడా తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే చాలా సర్ప్రైజ్ మాట వాళ్ళకి. అవునా మాకు తెలియదు, మేము ఏదో రంగు అనుకున్నాము అన్నారు. వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు, చాలా సంతోషపడ్డారు కూడాను. చూడండి వేళ్ళకి ఎంత సింధూర రంగు అంటుకుంటుందో. ఇప్పుడు ఈ చెట్టుకున్న ఎండిపోయిన కాయలు తీసుకున్నాను. తీసుకుని ఇంటికి తీసుకొచ్చాను. చూడండి, సేమ్ మనం ఇంట్లో మెంతి గింజలు ఉంటాయి కదా, మెంతులు అంటాం, ఆ గింజల్లాగే ఇవి ఎండిపోయి ఎర్రగా ఉంటాయి. కాకపోతే ఈ గింజల్ని నేను గుడికి తీసుకెళ్ళి, హనుమంతుడి గుడికి తీసుకెళ్ళి మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను. ఈ విత్తనాలు వేస్తే మొక్కలు తొందరగా వచ్చేస్తాయి, మనం ఈజీగా పెంచుకోవచ్చు. హనుమంతుడి గుడిలో హనుమంతుడు సింధూరం మొక్క వేస్తే చాలా సంతోషం అనిపిస్తుంది కదండి, ఎవరికన్నా ఆనందంగానే ఉంటుంది. నేను ఎక్కువగా గుళ్ళలో మొక్కలు ఏదో ఒకటి వేస్తూ ఉంటాను నాకు దొరికినప్పుడు. ఈ సింధూరం చూడండి, కొంచెం బాగా ముదిరిపోయిన సింధూరం గింజని నొక్కితే ఎంత డార్క్ అంటే బాగా రంగులో కనిపిస్తుంది, గోరింటాకు రంగులో అయిపోయిందండి, అంత ముదురు రంగులో ఉంది విత్తనాలు అయ్యాను. ఈ విత్తనాలన్నీ కలెక్ట్ చేసి నేను ఇప్పుడు గుడికి తీసుకెళ్ళిపోతున్నాను. మీరు కూడా మీ ఏరియాలో ఎక్కడన్నా ఈ సింధూరం చెట్టు ఉంటే గుర్తుపట్టండి, ఎక్కడన్నా గుళ్ళలో వేయండి. ఇది మనం ఫుడ్ కలర్లో కూడా వాడుకోవచ్చు కదా. ఇది మొక్కలు ఒక సంవత్సరం తర్వాత ఇవి కాపుకొస్తాయి అంటున్నారు. సంవత్సరం, కొన్ని మొక్కలు అయితే 2 సంవత్సరాలు కాపుకొస్తాయి అంటున్నారు. వీటికి పురుగులు కూడా పట్టవు, ఈ కాయలకి కూడా ఎటువంటి చీడపీడలు అంటారు కదా, అవేమి పట్టవు. చాలా ఆరోగ్యానికి మంచిది కదండి ఇలాంటి ఫుడ్ కలర్. ఈ గింజల్లో ఉన్న రంగుని మనం ఫుడ్ కలర్లో డబుల్ కా మీఠా, ఇంకా ఏదన్నా ఆరెంజ్ మనం వేస్తాం కదా, మనం ఏమైనా ఫ్రైలు చేసుకుంటాం, ఫ్రైల్లో కూడా ఈ గింజల్ని పొడి చేసుకుని వేసుకోవచ్చు. నేను మా ఇంట్లో ట్రై చేశానండి, మంచి కలర్ వచ్చింది. మీరు కూడా వీలైతే దొరికితే ఈ ఫుడ్ కలర్ వాడండి. ఏదైనా షాపుల్లో అమ్ముతున్నారు లేదో ఇంకా నాకు తెలియదు. నేను ఇప్పుడు గుడికి తీసుకెళ్తున్నాను. చూడండి, గుళ్ళో ఈ మొక్కని హనుమంతుడి గుడిలో సింధూరం మొక్క వేయటం చాలా సంతోషం అనిపించింది. ఈ కాయలు కూడా మళ్ళా తీసుకొచ్చాను, గుడికి తీసుకొచ్చాను. గుళ్ళో ఉన్న పంతులు గారికి చూపించాను. అతను ఆశ్చర్యపోయారు, ఇగో ఎండిపోయిన కాయలు, అవునా సింధూరం మొక్క, చాలా సంతోషం అండి గుళ్ళో వేయటం అన్నారు. ఈ గింజల్ని తీసుకుని ఇప్పుడు నేను హనుమంతుడి గుడి దగ్గర నా ఖాళీ స్థలంలో వేస్తానండి. ఆ మొక్క బతికినప్పుడు, అంటే మొక్క మొలిచినప్పుడు బతికినప్పుడు మీకు చూపిస్తాను. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఈ వీడియో చేయటము. గింజల్ని మళ్ళీ ఒకసారి తీసుకుని హనుమంతుడి గుడి దగ్గర నేను బొట్టు పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చూపిస్తాను ఎంత బాగా అనిపించిందో. అదిగోండి చూడండి, చాలా బాగుంది కదా. నాకు ఈ గింజలన్నీ కలెక్ట్ చేసుకుని మీకు ఇటువంటి న్యాచురల్ మొక్కలు కూడా చూపిస్తాను నా వీడియోలో. ఇప్పుడు గుడి దగ్గర ఖాళీ స్థలంలో తీసుకుని మొక్కలు వేస్తున్నాను. ఎంతో కాదండి, కొంచెం భూమి ఇలా తవ్వేసేసి, మా గుల్లగా తవ్వాలన్నమాట. తవ్వేసేసి విత్తనాలు వేస్తే వదిలేస్తే అక్కడ మొక్కలు వస్తాయి. ఎక్కువ మొక్కలు వచ్చినప్పుడు సపరేట్గా మొక్కలు వేరు చేసి అక్కడక్కడ నాటితే సరిపోతుంది. ఎండిపోయిన విత్తనాలు కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. పొడి ఇదంతా ఒక మన చిన్న మిక్సీ జార్లో వేస్తే పొడి వస్తుంది, సింధూరం పొడి. అప్పుడు మనం బొట్టు పెట్టుకోవచ్చు అన్నమాట. అయిపోయిందండి. హనుమంతుడి గుడిలో గింజలు వేసేసాను, హనుమంతుడిని దండం పెట్టేసుకున్నాను. మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you dears.